Hello friends, welcome back to our channel. Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గురువారం నుంచి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలోకి దిగారు. ఆర్ఎస్ పురాలో జరిగిన ర్యాలీలో సీఎం యోగితో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రవీందర్ రైనా కూడా పాల్గొన్నారు. చాము నుంచి బీజేపీ అభ్యర్థి రాజీవ్ శర్మను గెలిపించాలని యోగి ఆదిత్యనాథ్ మొబైల్ ద్వారా ఓటర్లకు సందేశం పంపారు. జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి, భద్రత కోసం బీజేపీ అవసరమని యోగి అన్నారు. బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తే పీఓకే భారత్లో భాగమవుతుందని ఆయన తెలిపారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రామ్గఢ్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభలో సీఎం యోగి మాట్లాడుతూ ఇక్కడ బీజేపీ తిరిగి అధికారంలోకి వస్తే పీఓకే భారత్లో భాగమవుతుందని అన్నారు. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి శ్రమించాల్సి వస్తుందని, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రత్యేక దేశంగా అవతరించాలని డిమాండ్ చేస్తుందని ఆయన అన్నారు. జమ్మూ కాశ్మీర్తో పాటు ముజఫరాబాద్లో కూడా ఎన్నికలు జరిగితే బాగుండని ప్రజలు అంటున్నారని ఆయన అన్నారు. బలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్తో తమకు సంబంధం లేదని, అది మానవత్వానికి క్యాన్సర్ అని, ప్రపంచం దాని నుంచి విముక్తి పొందాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ఒకవైపు భారత్లో ఎనభై కోట్ల మందికి ఉచితంగా రేషన్, అరవై కోట్ల మందికి ఏటా ఐదు లక్షల ఆరోగ్య బీమా, జీవన జ్యోతి, జీవన బీమా, భద్రతా పథకం ప్రయోజనం, పన్నెండు కోట్ల మందికి కిసాన్ సమ్మాన్ నిధి, పది కోట్ల మంది పేదల ఇళ్లలో మరుగుదొడ్లు, పది కోట్ల మంది పేదలకు ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయని సీఎం యోగి అన్నారు. జమ్మూ కాశ్మీర్లో దాదాపు మూడు లక్షల మంది పేదలకు పీఎం ఆవాస్ యోజన ప్రయోజనం చేకూరిందని అన్నారు. మరోవైపు పాకిస్తాన్లో ప్రజలు రొట్టెల కోసం క్యూలు కడుతున్నారని ఆయన అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేయడం ద్వారా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ కలను ప్రధాని మోదీ సాకారం చేశారని సీఎం యోగి అన్నారు. తద్వారా ఉగ్రవాదానికి పునాది లేకుండా పోయిందని ఆయన అన్నారు. కాంగ్రెస్, పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్లు జమ్మూ కాశ్మీర్ను ఉగ్రవాద స్థావరంగా మార్చాయని, కానీ నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక, అమిత్ షా హోంమంత్రి అయ్యాక ఉగ్రవాదం చివరి దశకు చేరుకుందని, రాళ్ల దాడులు కనుమరుగయ్యాయని ఆయన అన్నారు. మహారాజా హరిసింగ్, ప్రేమనాథ్ డోగ్రా, బ్రిగేడియర్ రాజేంద్ర సింగ్లను ఉద్దేశించి సీఎం యోగి మాట్లాడుతూ ఈ వీరులు జమ్మూ కాశ్మీర్ను భూమిపై స్వర్గంగా మార్చారని అన్నారు. కానీ కాంగ్రెస్, పీడీపీలు దీన్ని మత విద్వేషాల్లోకి నెట్టివేసే పాపానికి ఒడిగట్టాయని అన్నారు. ఈ ఎన్నికల్లో వారికి తగిన బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ కర్తార్పూర్ కారిడార్ను నిర్మించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినోత్సవాన్ని బాలల దినోత్సవంగా జరుపుకుంటోంది. కానీ ప్రధాని మోదీ గురు గోవింద్ సింగ్, నలుగురు సాహిబ్జాదేల త్యాగాలను స్మరించుకునేలా డిసెంబర్ ఇరవై ఆరున వీర్ బాల్ దివాస్గా జరుపుకోవాలని నిర్ణయించారని ఆయన అన్నారు. యూపీలో కూడా ఈ రోజున కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన అన్నారు.